హలో అండి, నేను Noorjahan. Kitchen waste compost అయిపోయింది. kitchen waste ఎంత వచ్చిందో చూసారా? ఈ గ్రో బ్యాగ్లో నుంచి టబ్బుల్లోకి మార్చాను. ఎన్ని టబ్బులు అయినాయి, ఎంత మనం కుండీలు నింపుకోవచ్చు ఇంత తక్కువ kitchen waste తోటి. ఒక 2 నెలలు మనం kitchen వేస్ట్ని అలా ఉంచేసి దాన్ని కంపోస్ట్గా మార్చి ఎన్ని కుండీలు మనం డెవలప్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ముందు వీడియోలో చూపించాను. ఇప్పుడు ఆ టబ్బుల్లో ఉన్నటువంటి అంతా కింద పోసేసాను చూడండి. చాలా వరకు అంటే కొంచెం నీళ్లు చల్లటం అయింది, వానపాములు చనిపోతాయని లైట్గా నీళ్లు చల్లటం వలన లైట్ తడి ఉంది అంతే. అదిగోండి, ఆ చివర్లు చివర్లు లైట్ తడి ఉంది. ఈ బకెట్లలో టబ్బుల్లో నేను పెట్టినటువంటి kitchen waste మొత్తము చక్కగా డ్రై అయిపోయి బ్రహ్మాండంగా కంపోస్ట్ అయిపోయింది. అదిగోండి, ఇప్పుడు దీంట్లో నేను మట్టి ఒక 2 బకెట్ల మట్టి వేసానండి. రెడ్ మట్టి, తర్వాత మన ఇంట్లో పాత సాయిల్ ఓ 2 బకెట్లు వేసాను. ఇప్పుడు నాకేంటంటే ఇదంతా నేను మడుల్లో నింపుకోవచ్చు. ఆల్రెడీ ఆకులు మట్టి అంతా ఉంది, ఇక దీంట్లో ఏమి కలపను అనమాట. అలాగే నేను తీసుకెళ్ళి ఆ మడుల్లో పోసేస్తాను. మీరేం చేయాలనేది మీకు ఐడియా ఉంది కదా. చాలామంది కొత్తగా చూసేవాళ్ళు, తర్వాత వెనక వీడియోస్ చూడని వాళ్ళు, నెక్స్ట్ మాకు ఇంత మీకులాగా పొడి పొడిగా కంపోస్ట్ అవ్వట్లేదు, ముద్ద ముద్దగా అయిపోతుందని చెప్తున్నారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను చూడండి. అలా సమ్మర్లోనే ఎక్కువగా మీరు కంపోస్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సమ్మరు ఈ 5 నెలలు అనమాట, జనవరి నుంచి మొదలు పెట్టవచ్చు మనం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే 5 నెలలు మనం హ్యాపీగా కంపోస్టు ఎంత కావాలంటే అది చేసుకోవచ్చు. తర్వాత మీరు వర్షాకాలం చలికాలం చేయకపోయినా ప్రాబ్లం లేదు, చలికాలం చేసుకోవచ్చు. చలికాలం కూడా కొంచెం లేట్ అయ్యిద్ది అంతే. మనం 20 డేస్ అని చెప్తాను కదా, 1 మంత్ అవుతుంది అంతే. డిఫరెన్స్ ఏం లేదు. ఒక్క వర్షాకాలము కొంతమంది వాళ్ళ వల్ల కాని వాళ్ళు వదిలేసేయండి. అలా మొక్క పక్కన పెట్టుకొని మట్టి కప్పేసేస్తూ ఉండండి. అలా ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నేను ఇదైతే మీరేం కలుపుకోవాలి, నాకు ఇంకా వేపపిండి ఇసుక అవన్నీ నేను ఆల్రెడీ కలిపేసి ఉన్నాను. దాంట్లో తీసుకెళ్ళి ఇదంతా పోస్తానమాట. మీరు వేపపిండి ఈ క్వాంటిటీకి ఎంత కలుపుకోవాలి, ఇంత ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టు వేపపిండి కూడా ఎక్కువ కలుపుకోవాలండి. 2 కిలోలు, 3 కిలోలు, 5 కిలోలు అలా మీ కంపోస్ట్ అయిన దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని ఎక్కువ తక్కువైనా ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువగానే కలుపుకోండి. ఇసుక నేను చెప్తూ ఉంటాను, ఒక బకెట్కి ఒక జగ్గు.
ఒక కుండీకి ఒక జగ్గు ఇసుక పోసుకునేటట్టుగా అట్లా ప్లాన్ చేసుకోండి. ఇంత కంపోస్ట్కి చూసారా ఒక అరబస్తా ఇసుక పోసేయచ్చు అనమాట. ఇక మీకు టీ పౌడర్ ఉన్న టీ పొడి కలపచ్చు. ఎండిన పేడ ఎంత క్వాంటిటీ ఎక్కువగా మొత్తంలో దొరికేవాళ్ళు ఇప్పుడు ఎంత kitchen waste compost ఎంత 8 టబ్బులు. ఈ 8 టబ్బులకి 8 టబ్బులు మీరు పేడ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, 10 టబ్బులు వేసుకోవచ్చు, 20 టబ్బులు వేసుకోవచ్చు. పేడ ఎంత వేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. మట్టి ఈక్వల్గా సగానికి సగం మట్టి కలుపుకోండి. ఈ వేపపిండి ఈ ఇసుక అయితే కొంచెం తక్కువగా కలుపుకోండి. టీ పొడి ఉన్నవాళ్ళు కలుపుకోండి, వాడేసిన టీ పొడి సేకరించుకున్న వాళ్ళు అదంతా దీంట్లో కలిపేసుకోవచ్చు అనమాట. ఒక 4-5 జగ్గులు కలుపుకున్నా కూడా నో ప్రాబ్లం. చూసారు కదా, kitchen waste గురించి అప్పుడప్పుడు వీడియోస్ చేయండి, వెంట వెంటనే మీరు చూపిస్తూ ఉండండి అని చెప్తున్నారు. అందుకనే నేను వెంట వెంటనే kitchen waste నేను చేస్తున్నప్పుడే వీడియో చేసి మీకు చూపిస్తూ ఉంటానండి. అదిగోండి, ఇప్పుడు ఈ ఎక్కువ మొత్తంలో నేను కంపోస్ట్ చేసిన విధానము గ్రో బ్యాగ్ చూపించాను, తర్వాత టబ్బుల్లోకి ఎలా ఎత్తానో చూపించాను, తర్వాత కింద ఎలా పోసాను. ఇప్పుడు సమ్మర్లో కింద పోస్తే నో ప్రాబ్లం, హ్యాపీగా ఎండిపోద్ది అనమాట. డ్రై అవ్వాలండి, పొడి పొడిగా అయిపోవాలి. పొడి పొడిగా అయిపోయిన తర్వాత మనము ఇవన్నీ కలుపుకొని నింపుకుంటే 10 years మీరు వెనక్కి తిరిగి చూడక్కర్లేదనమాట. మళ్ళీ వాటర్ పోసుకోవటం, అప్పుడప్పుడు మీరు పేడ వేసుకుంటూ టీ పొడి వేసుకుంటూ పైన వేసుకోవటమే. మళ్ళీ దాన్ని ఏది రీపాటింగ్ చేయటం తీసేయటం చేయాల్సిన అవసరమే ఉండదు. చూశారు కదా, రీపాట్ అనేది అవసరమే ఉండదు. నా మడులు చూశారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ మడులు, 24 years, 24 years నుంచి ఆ మడులు అలాగే ఉన్నాయి, పాత మడులు. ఇప్పుడు తర్వాత మధ్య మధ్యలో కొన్ని మడులు ఎక్స్ట్రా కట్టించాను, మళ్ళీ మొన్న మొన్న ఒక 1 year back కూడా కట్టించాను. ఇట్లా మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలండి. ఓకేనా? Thank you.